నమస్తే, welcome back to Sai vihan Sai TV news. నా పేరు అనుష. వార్తల్లోకి వెళితే ట్రాఫిక్ పోలీస్ కర్ర విసరడంతో ఓ రైతు తీవ్ర గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలం మల్లారం రోడ్డులో చోటు చేసుకుంది.
అయ్యోరుపల్లికి చెందిన రాజు అనే రైతు మామిడిపల్లి వెళ్లి తిరిగి వేములవాడికి వస్తూ ఉండగా మధ్యలో ట్రాఫిక్ పోలీసులు తనిఖీ చేసిన తరువాత ఓ ట్రాఫిక్ కానిస్టేబుల్ వెళ్లమనడంతో వెళ్తుండగా మరొక ట్రాఫిక్ కానిస్టేబుల్ కర్ర విసిరివేయడంతో రాజుకు తీవ్ర గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు బాధితుడు రాజు మీడియాకు తెలిపారు. ట్రాఫిక్ పోలీసుల సమన్వయ లోపంతోనే ఇది జరిగినట్లు తెలుస్తోంది. బాధిత కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు.
తర్వాత ఒక తర్వాత సార్ అన్నాడు, కానీ అర్జెంటుగా వెళ్ళాలి అన్నాను. అన్నీ ఉన్నాయి అన్నాడు. అన్నీ ఉన్నాయి అన్నాడు. బుక్ చేసినాడు, చేయలేదన్న. సరే బొమ్మన్నాడు. బొమ్మని అని చెప్పి నాకు కొంచెం అర్జెంట్ అని చెప్పి నేను వెళ్ళినా. వెళ్ళేసరికి తర్వాత ఇంకొక వ్యక్తి ఉన్నాడు, అతను కట్టతోని వేసిండు. నేను చిన్న దెబ్బనే కదా అని ఏదో కొట్టిండు సరే అనుకొని నేను వెళ్ళేసిన ఆల్రెడీ. కొంచెం దూరం వచ్చిన తర్వాత నాకు రక్తం కాడు పెట్టింది. ఇక చూస్తే ఆడ దగ్గర వాళ్ళతో నేను కూడా పడతాను, ఈ హాస్పిటల్కైనా ప్రాణాలు దక్కించుకుంటాం కదా, అందుకే నేను అక్కడి నుంచి ఆయనకి వాళ్ళ రిటర్న్ వాళ్ళ దగ్గర పోకుండా ముందుకు వెళ్ళొచ్చి నేను చక్కగా హాస్పిటల్కి వచ్చేసింది.
అంటే ఇప్పుడు మిమ్మల్ని కొట్టింది ఎస్ఐయా లేకుంటే కానిస్టేబులా?
ఇంకా అతను ఎవరనేది తెలియదు, అతను మొత్తం ట్రాఫిక్ వాళ్ళే, తెలపట్ల వాళ్ళు.
ట్రాఫిక్.
అతను ఎవరని అంత గమనించలేదు కదా, ఎవరు ఆపినప్పుడు నేను కూడా మళ్ళీ అది ఎవరని అంత గమనించలేదు. ఎస్ఐ కానిస్టేబుల్ అని అంత
యూనిఫామ్ మీదనే ఉన్నాడా? యూనిఫామ్ మీదనే ఉన్నాడు కదా, Traffic uniform.
యూనిఫామ్లో ఉన్నాను. వెళ్ళి వస్తున్నాను, అతను కొట్టిండు.
మీకు అక్కడనే ఏర్పడలేదా మరి ఇది దెబ్బ తాకినట్టు బ్లడ్?
తెలిసింది, కొట్టిండు. ఏ చిన్న దెబ్బనే కదా, ఇంతవరకు వెళ్తాను, నాకు అర్జెంట్ పని ఉంది అని చెప్పి నేను వస్తున్నాను అనమాట. కొంచెం వచ్చాక బ్లడ్ కారుతుంది. అయితే రిటర్న్ వాళ్ళతో కొట్లాడడం కంటే మనం ప్రాణం దక్కించుకోవాలి కదా, అక్కడికి వాళ్ళతో నేను కొట్లాడతాం మనం, అందుకని చెప్పి నేను మళ్ళీ హాస్పిటల్కి వచ్చేసాను.